శ్రీమద్రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, శ్రీనాథ వరద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఆయుర్దీర్ఘమరోహతాం ప్రియమధు ఐశ్వర్యమవ్యాహతాం శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిది శతం దీర్ఘమాయుః ఇష్టకామ్యార్థ మనోరథ ఫల సమృద్ధిరస్తు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఈ గ్రామ పంచాయతీలో చాలా కార్యక్రమాలు చేసుకున్నాం. గతంలో తక్కువ కాలంలోనే ఈ గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, త్రాగునీటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ మరి అన్నీ కూడా గత ప్రభుత్వంలో మనం చేసుకున్నాం. ఈ 4.5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ గ్రామంలో ఏం చేశారనేది ఒకసారి అందరినీ కూడా ఆలోచించుకోమంటా ఉన్నా. ఎందుకంటే ఈ 4.5 సంవత్సర కాలంలో కనీసం గత ప్రభుత్వంలో వేసినటువంటి ఎల్ఈడి లైట్లు బర్న్ అయినవి మార్చే పరిస్థితి అయినా ఈ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఉందా నేను అడుగుతా ఉన్నా. అదే కాదు, ఒక కార్యక్రమం మాత్రం దిగ్విజయంగా చేస్తా ఉన్నారు. ఎవరైనా మాట్లాడితే వాళ్ళు బెదిరించేది, భయపెట్టేది. ఇప్పుడు కొత్తగా ఒక కార్యక్రమం మొదలు పెట్టినారు.
బ్యాక్ కొంచెం.
మొత్తం మన గ్రామాలన్నీ ఈ గ్రామ పంచాయతీలో రెండు కార్యక్రమాల పైన రైతులందరూ ఆధారపడుతూ ఉన్నారు. ఒకటి సెరికల్చర్ చేసుకునే రైతులు ఉన్నారు, ఇంకొకటి ఆవులు మేపుకొని పాలు పిండి బతికే వాళ్ళు ఉన్నారు. సెరికల్చర్ చేసే రైతులకు 4.5 సంవత్సరంలో ఒక పైసా కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉందని నేను అడుగుతా ఉన్నా. ఇంకొక పక్క కొత్తగా మన ఆవులు మన పాలు మనం అమ్ముకునే పరిస్థితి లేకుండా కొత్తగా ఒక ఆట మొదలు పెట్టినారు. ఇప్పుడేదో ఒక కొత్త డైరీ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద డైరీ. దానికి పోస్తేనే ఆడవాళ్ళకంతా లోన్లు ఇస్తారంట, లేకపోతే లోన్ లేరంట.
లేకపోతే ఏరంట లేవు.
ఇది ఎక్కడ పెట్టారమో నాకైతే అర్థం కావడంలే. అసలు ఎక్కడికి పోతా ఉన్నారు, ఏంది ఇది? సరే, మన భూములకంతా మన తాత ముత్తాతలు సంపాదించిన భూములకంతా మన పాస్బుక్లు ఇచ్చినారు. దాంట్లో మన తాతలే ముత్తాతలే మన అబ్బదిలే. జగన్మోహన్ రెడ్డి బొమ్మేసి ఇచ్చినాడు. ఏడ కర్మ ఆడ పోనీ అని అనుకున్నాం. ఇప్పుడు అమ్ముకునే పాలు వేసుకొని బతికే రైతుల్ని ఆ పాలు కూడా మనావులు మనం పిండే పాలు మనకు నచ్చిన డైరీకి వేసుకునే దానికి లేని కూడా స్వాతంత్రం లేకపోతే ఈ ప్రభుత్వంలో వీళ్ళు ఏం చేస్తా ఉన్నారో అర్థం చేసుకోమంటా ఉన్నారు ఈ ప్రభుత్వం.
అది
రకరకాలు
సమయం రేకు రేయ్యే ట్యాంక్ అయిపోతుంది, రేకు రేయే బిల్ అయిపోయేది
రైతు చేసి అయితేనే పొగలు బిల్లు చేసుకునేది. బిల్లు పెట్టుకుంటే నేను కొడతాను, నీ ఉద్యోగం తీర్చుతాం వాళ్ళు ఉద్యోగిస్తుంది.
అంతే. రేకు రేయే బిల్ అయిపోయేది.
మెయిన్ కారణం అది. ప్రతి రైతు భయం వల్ల
ఏ ఉద్యోగస్తుడు ఈరోజు సామాన్యంగా లేడు.
ఇండ్లు మావి, బొమ్మలు వాళ్ళవి.
అందరూ
ఇదేమిది?
ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నారు.
ఇండ్లు మావైతే బొమ్మలు వాళ్ళు ఎందుకు మాకు అవసరం? ఇది
అధికారులు మొత్తం కూడా వ్యతిరేకత ఉన్నారు.
గిరన్న మాట్లాడాల.
ఈ రోజు మొత్తం కూడా ధర్నా, అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా చేస్తా ఉన్నారు, చెత్త ఎత్తేవాడు ధర్నా చేస్తా ఉన్నాడు, ఉద్యోగస్తులు ధర్నా చేస్తా ఉన్నారు, టీచర్లు ధర్నా చేస్తా ఉన్నారు, కేజీబీవీ టీచర్లు ధర్నా చేస్తా ఉన్నారు.
వస్తే కొడతాము, వస్తే కొడతాం అంతే, వస్తే కొడతాం అంతే.
ప్రతి ఒక్క ఉద్యోగస్తుడిని బెదిరించి భయపెట్టి ఈ రోజు చేసేటువంటి కార్యక్రమం ఉంది. నేను అందుకే మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా, 4.5 సంవత్సరాల్లో భారతదేశ చరిత్ర చూడండి, ఏ ముఖ్యమంత్రి అయినా రాజధాని లేని రాష్ట్రాన్ని పాలించిన ముఖ్యమంత్రి అయిన చరిత్రలో ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే నిలబడిపోతాడు చరిత్రలో.
మూడు రాజధానులు ఎవరన్నా అడిగితే రాజధాని అంటే చెప్పే దిక్కులేదు మాకిడ.
ఒక రాజధాని కట్టని శక్తి లేనివాడు మూడు రాజధానులు ఏం కడతాడో తెలియదు. ఈ రోజు దాకా పోలవరానికి దిక్కులే.
రాజధాని తిని అన్నాను బాగున్నాడంటే.
ఏ రోడ్డు వేసిన పరిస్థితి, ఒక అభివృద్ధి కార్యక్రమాలు లేవు.
ఎంతసేపు నేనేందో సచివాలయాన్ని కట్టా, నేను బటన్ నొక్కుతానని చెప్పేటువంటి కార్యక్రమం తప్పించి అప్పు తెచ్చినా బటన్ నొక్కినా ఈ రెండు పనులు తప్పించి జగన్మోహన్ రెడ్డి ఏమైనా మూడో పని చేసినాడా అని అడుగుతా ఉన్నా. కనీసం సామాన్యమైనటువంటి వాళ్ళ ఎమ్మెల్యేలకు మంత్రులకే ఇంటర్వ్యూలు లేవు, వాళ్ళు మాట్లాడాలంటే లేదు. మళ్ళా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ. ఈరోజు ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు ఈ ప్రభుత్వంలో పూర్తిగా కూడా అన్యాయం అయిపోయినటువంటి పరిస్థితిని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని రేపు మళ్ళా మనం ఏడైనా గత ఎన్నికల్లో 2019లో ముద్దులు పెట్టినప్పుడు నాకు ఒకసారి ఇచ్చి చూడండి, ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి, నేనేమో చూపిస్తానని చెప్పినాడు. అప్పుడు యాభై ఒక ఛాన్స్ ఇచ్చినాం. మళ్ళా కర్మగాలకు ఆలోచిస్తే మన ఆస్తులుండవు, మనకుండేటువంటి ఏ భూములుండవు, మనం నిజంగా మనం స్వాతంత్రంగా బతికే పరిస్థితి కూడా ఉండదు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి బొమ్మేస్తా ఉన్నారు. అదేమన్నా కర్మగాలకు ఊడిపోతే భయపడి మళ్ళా అతికించుకునే పరిస్థితి మామూలు ప్రజలకు ఉంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి బొమ్మ ప్రతి ఇంటికి వేయాలో నాకు తెలియడంలే.
సొన్న కూడా మేము వాని బొమ్మ ఎందుకు వేస్తావు నువ్వు?
నీ ఇంటికి ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేస్తా ఉంటే ఈ రోజు మన పాలు అమ్ముకునేదానికి మనం లంచాలు పెడితే ఈ 4.5 సంవత్సరంలో జగన్ బొమ్మ నీ ఇంటికుంది, ఈ ఇల్లు కూడా నీది కాదు, జగన్ ఈ ఇల్లు అంటే మనం ఆడికి పోవాలని చెప్పి అర్థం చేసుకోమంటా ఉన్నా. అటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే ఈ సైకో ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డిని, ఈ యొక్క పర్వర్టెడ్ మెంటాలిటీ ఉండేటువంటి ఈ ముఖ్యమంత్రిని ఇంటికి సాగనంపితే తప్పించి ఈ బిడ్డల భవిష్యత్తు బాగుపడే పరిస్థితి లేదనేది దయచేసి ఆలోచించుకోమంటారు.